మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు eight nine one nine seven six three eight seven two.
ఇప్పుడు ప్రస్తుతం కొన్నవాళ్ళు ఏడుస్తూనే ఉన్నారు. అమ్మిన వాళ్ళు ఏడుస్తూనే ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది రియల్ ఎస్టేట్‌లో?
అక్కడికే వస్తున్నాం.
ఆ!
ఇప్పుడు ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క ప్రభావం చూపిస్తుంది.
అవును.
ఈ ఇవి దేవాలయాలు, స్కూల్స్, విద్యాలయాలు అటువంటివి నిర్మించడానికి గురువు కారకుడు.
ఓకే.
ఈ హాస్ప హోటల్స్, ఎంటర్టైన్మెంట్, సినిమా హాల్స్, ఈ బ్యాంకెట్ హాల్స్, పెళ్లి కళ్యాణ మండపాలు అటువంటి వాటి శుక్రుడు కారకుడు.
అవును. ఓకే.
తర్వాత పెద్ద పెద్ద డ్యామ్స్, ఇప్పుడు హై రైజ్ బిల్డింగ్స్ నిర్మిస్తున్నారు, వాటికి శని కారకుడు, లాంగెస్ట్.
అవును. రైట్.
సరే, ఇవన్నీ పెంచాలన్నా తుంచాలన్నా రాహుకేతులు ఎప్పుడు రెడీగా ఉంటారు.
ఓకే.
ఎవరికైతే రాహువులు కేతులు అనుకూలంగా ఉంటే వారు అందులో ప్రవేశ అవుతారు, లేకపోతే వారు దానిలో ఇబ్బందులు పడతారు.
ఆ! ఓకే.
ఆ రకంగా ఎవరి జన్మజాతకంలో ఏ గ్రహాల ప్రభావం ఉన్నది, కేవలం కుజుడు ఒక్కడే బాగున్నాడు రియల్ ఎస్టేట్కి వెళ్ళిపోదాం అంటే అనేది సరిపోదు. ఈ రకంగా ఏ గ్రహం వారికి అనుకూలంగా ఉన్నది చూసుకుని దాని ప్రకారం వాళ్ళ వ్యాపార రంగంలోకి వెళ్తే వారికి అనుకూలిస్తుంది.
ఓకే. హ్మ్. సో, ఇప్పుడు ఏదన్నా ఒక నగరం, దాని రియల్ ఎస్టేట్ రంగం, ఆ నగరాన్ని స్థాపించిన సమయం ప్రభావితం చేస్తుందంటారా?
ప్రతిదానికి ముహూర్తకాలమే ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఇదివరకు గ్రామాలు అనేసరికి రెండు రకాలు ఉంటాయి.
అవును.
vastu శాస్త్రం ప్రకారం గ్రామార్వణం అని ఒకటి, గృహార్వణం అని రెండు పద్ధతులు ఉంటాయి అన్నమాట.
ఓహ్!
ఏదైనా ఒక గ్రామాన్ని నిర్మించినప్పుడు గ్రామానికి ఆర్వణం చూస్తారు, ఆయాలు చూస్తారు, వర్గులు చూస్తారు, వాస్తు చూస్తారు, వాస్తు పురుషుడి పొజిషన్ చూస్తారు అన్నమాట.
ఓకే. ఓ
వాస్తు పురుషుడి పొజిషన్ చూసి ఆ భూమిని మూడు రకాలుగా ప్ర పరిశీలించాలి. ప్రతి భూమికి మూడు దోషాలు ఉంటాయి. స్పర్శ దోషం, దృష్టి దోషం, శల్య దోషం, భూగర్భజనిత దోషం.
ఓకే.
ఈ దోషాలు పరిశీలించాలి. స్పర్శ దోషం అంటే ఒక భూమి నుంచి ఎటువంటి వాయువులు వస్తున్నాయి, ఎటువైపు నుంచి గాలులు వస్తున్నాయి, నైరుతి వైపు వస్తున్నాయా, ఆగ్నేయం నుంచి వస్తున్నాయా, ఈశాన్యం నుంచి వస్తున్నాయా, దక్షిణం నుంచి వస్తున్నాయి, ఈ రకంగా అష్టదిక్కుల నుంచి ఎటువంటి వాయువులు వస్తున్నాయి చూడాలి.
హ్మ్. అచ్చచ్చ! ఓకే.
ఇంకా స్ప దృష్టి దోషం అంటే ఆ భూమిని చూసిన వెంటనే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది.
ఫీలింగ్. అవును.
ఇప్పుడు చాలామంది చూస్తాం, ఒక మనం వచ్చే దారిలో ఒక ఓపెన్ ప్లేస్ చుట్టూ కా కాంపౌండ్ వాల్ పెట్టేసి this land belongs to so and so X Y Z అని బోర్డు పెడతారు.
అవును.
వెంటనే చూసిన వాడికి ఎంత ప్రైమ్ ల్యాండ్ ఇటువంటిది ఎట్లా సంపాదించాడురా, వీడు ఎట్లా కొట్టేశాడురా, ఇది మనం తీసుకుంటే బాగుంటుంది, వీడు అమ్ముతాడా అమ్మడా, ఎలా వచ్చింది వీడికి అని వెంటనే వాళ్ళ మైండ్లో వస్తుంది.
అవును. యెస్. కరెక్ట్ సార్. అవును.
వారు ఏదో సెక్యూరిటీ కోసం అనుకుంటున్నారు కానీ అక్కడ పేరు కనిపించారు, అబ్బా వీడు కొట్టేశాడా, వీడు పలానా వాడా, ఏ పార్టీ వాడు, ఈ రకమైన ఆలోచనలు వస్తాయి.
అవును. అవును.
ఆ దోషం. ఇంకా భూమిలో శల్య దోషం అన్నమాట.
ఓకే.
ఆ భూగర్భంలో ఎటువంటి నిక్షేపాలు ఉన్నాయి, నిధి నిక్షేపాలు అంటారు, అలాగే ఇవి శల్యధాతువులు కాష్టధాతువులు అని కూడా ఉంటాయి.
రైట్.
అవి ఉన్నప్పుడు కూడా ఆ భూమికి సంబంధించిన దోషాలు వస్తాయి. ఇదివరకు యాక్చువల్గా చేయాలంటే గృహం నిర్మించాలంటే వంద అంగుళాల వరకు భూమిని తవ్వాలి. ఎయిట్ అండ్ హాఫ్ ఫీట్స్, వంద అంగుళాల లోపు భూమిని తవ్వి ఆ మట్టి అంతా తీసేసి అటువంటి చోట ఎటువంటి దోషాలు లేవని తెలుసుకున్న తర్వాత అక్కడ నిర్మాణం చేపట్టాలి.
వంద అంగుళాలు. ఆ! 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 ఓకే. ఓకే.
ఇటువంటి జాగ్రత్తలు భూమి పరంగా తీసుకోవాల్సి ఉంటాయి.
ఆ ఆ రకమైన జాగ్రత్తలు తీసుకోవటం ఒకటి.
హ్మ్.
ఇంకా గ్రామ పట్టణాలు ఇటువంటి నిర్మించాలంటే ఇదివరకు గ్రామార్వణం చూసేవారు. మళ్ళీ అందులో పంచాయతనం సిస్టమ్ ఇక్కడ కూడా వస్తుంది అనమాట.
ఓకే. ఆహాహా!
ఎట్లా ఎట్లాగైతే మనం ఒక దేవాలయం నిర్మించడానికి ఆయన పంచ అన్ని పక్కు అన్ని దిక్కులు ఎవరెవరు ఎక్కడ ఉండాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఈశాన్యంలో జలం, ఆగ్నేయంలో అగ్ని, వాయువ్యంలో సంపద, నైరుతిలో భూమి, భూమి బలం ఉంటుంది. అందుకోసం ఈ ఈ దిక్కులన్నీ చూసుకుంటూ ఉండి ఏ దిక్కుల్లో ఎటువంటి నిర్మాణాలు చేపట్టాలి అనేది కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ దేవాలయాలు, విద్యాలయాలు అటువంటి ఏమో ఈశాన్య దిక్కులోను, ఈ గవర్నమెంట్కి సంబంధించిన ఆఫీసెస్, ఈ అగ్నికి సంబంధించిన ఆయుధాగారాలు, డిఫెన్స్కి సంబంధించినవన్నీ ఆగ్నేయంలోను, వ్యాపారానికి సంబంధించిన మల్టీప్లెక్సెస్, షాప్ షాపింగ్ కాంప్లెక్స్ ఏమో వాయువ్యంలోను, ఈ నివాసానికి ఉండే గృహాలు నైరుతిలోను నిర్మించుకోవాలి.
ఓకే. హ్మ్. ఓకే.
ఈ రకమైన టౌన్ ప్లానింగ్ ఇదివరకు ఉండేది. అది గ్రామార్వణం అనేవారు.
ఓకే.
గ్రామం మధ్యలో బొడ్డు ఉండేది, నగర బొడ్డు, వీధి బొడ్డు అనేవారు, బొడ్డు రాయి ఉండేది.
అవును. బొడ్రాయి ఉండేది. అవును.
అప్పుడు అందరికీ దానికి వల్ల వచ్చే శుభాలు వచ్చేవన్నమాట.
సో, బొడ్రాయి అంటే ఇగ ఊరికి మధ్యలో అన్నట్టా అది?
ఉండి మధ్యలో గర్భం అన్నమాట.
అచ్చచ్చచ్చ! ఓకే. ఆహా!
ఆ ఊరికి గర్భం, ఆ గర్భం చుట్టూ వేయాలంటే అలాంటి పరిస్థితి.
ఓకే.
ఇప్పుడు అదే పరిస్థితి ఇప్పుడు టౌన్షిప్స్ చేస్తున్నారు. Largest towns fifty acre, hundred acre township చేస్తున్నారు.
అవును. అవునవును. ఆ!
ఆ చేసినప్పుడు వాటిలో కూడా ఇటువంటివి ఫాలో అవ్వాలి. ఒక టౌన్షిప్ వేసి ఒక హండ్రెడ్ ప్లాట్స్ డివైడ్ చేశారు.
హుహుహు. అచ్చా!
చేసినప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, జనరల్గా వాస్తు అనగానే వీళ్ళు స్థలం ఆకారం చూసుకుంటారు.
అవును.
దీర్ఘచతురస్రాకారమా, చతురస్రాకారమా, స్క్వేర్ అటువంటివి చూసుకుంటారు. వీటికి వాటికి ఆకారాన్ని బట్టి కూడా కొన్ని దోషాలు ఉంటాయి.
హ్మ్.
ఆ దోషాలు ఇప్పుడు వాస్తు ప్రకారం ఎక్కువ మంది ఇలాగా చతురస్రాకారం, దీర్ఘ చతురస్రాకారం వేస్తున్నారు. రెండోది వచ్చేసరికి facing, east face, west face, అవి జనరల్గా అందరికీ సూటబుల్ అవుతాయి.
అవును.
నార్త్ ఫేస్ కొందరు సూటబుల్ అవుతుంది, సౌత్ ఫేస్ మాత్రం కొంతమందికే సూటబుల్ అవుతుంది.
<clears throat> అవును.
అలా ఫేసింగ్ చూసుకోవాలి. ఇప్పుడు ఈ టౌన్షిప్ ఏర్పాటు చేసి వారు ప్లాట్స్ అమ్ముతున్నప్పుడు ఏం చేస్తారంటే ఎవరు పడితే వాళ్ళకి ఆ ప్లాట్స్ ఎవరు వచ్చి వాళ్ళు చూసి వాళ్ళకి ఎటు ఫేసింగ్ అనుకూలం అనుకున్నది ఒకటే తీసుకుంటారు అనమాట.
ఓకే.
కానీ అక్కడ కూడా ఇటువంటి విషయాలు పాటించాలి. ఇప్పుడు ఈ గ్రామాల గ్రామ దేవాలయాలు, స్కూల్స్ అనేవి కానీ అక్కడ నిర్మిస్తే అవేమో ఈశాన్యంలోను, ఈ ఆఫీస్ కాంప్లెక్స్ అయ్యి ఉంటే ఆగ్నేయంలోను, కేవలం రెసిడెన్షియల్ పర్పస్ అయితే నైరుతిలోను, ఈ ప్రతి చోట షాపింగ్ కాంప్లెక్స్ షాప్స్ ఉంటాయి కనుక వాయువులో నిర్మించాలి.
ఓకే.
తర్వాత అవన్నీ కూడా లేదు ఓన్లీ రెసిడెన్షియల్లే నిర్మించారంటే ఆ రెసిడెన్షియల్లో కూడా సీనియర్ సిటిజన్స్ పెద్దవాళ్ళకేమో వెస్ట్ సైడ్లోను, సౌత్ సైడ్లోను, చిన్నవాళ్ళు వయసు తక్కువ వాళ్ళకి నార్త్ అండ్ ఈస్ట్ సైడ్లో తీసుకుంటే వారికి ఈ దోషాలు కొంచెం తక్కువ.
హ్మ్.
అట్లాగే ఏదైనా ఒక ప్రదేశానికి ఇక్కడికి వచ్చేసరికి వాస్తు అనేది వాసతీటి, ఇది వాస్తు.
<clears throat>
వాస్తు అనేది ఎక్కడి నుంచి వచ్చిందంటే పంచభూతాల నుంచి వచ్చింది అనమాట. ఆకాశాద్ వాయు వాయోరగ్ని అగ్నో రాప ఆపో భూమి. ఒక శూన్య ప్రదేశంలో పంచభూతాలు విహరిస్తూ ఉంటాయి.
<coughs>
ఆ పంచభూతాలకి ఎప్పుడైతే ఒక లిమిట్ ఏర్పడిందో అవి అక్కడ కన్ఫైన్ అయిపోయి ఉంటాయి. అప్పుడు వాటికి తగినంత స్థానం వాటికి వచ్చిందా? ఏ స్థానం వచ్చింది? పంచాయతనం ప్రకారం ఈశాన్యంలో జలం ఉండాలి, ఆగ్నేయంలో అగ్నుడు అందరూ చెప్పారు. అట్లాగే దీని వాస్తులో కూడా ఏ రకంగా చెప్తారంటే ఈశాన్యం గుంట, వా ఆగ్నేయం మంట, నైరుతి పెంట, వాయువ్యం పంట, ఈ రకంగా సింప్లిఫై చేశారు.
పెంట. ఆ! పెంట. అవును. అవును.
కానీ ఈ రకమైన పరిస్థితి మనిషిలోనూ ఉంటుంది, ఆ భూమిలో ఒక స్థానంలో కూడా ఉంటుంది.
అవునా?
మనిషిలోనే పంచభౌతికమైన శరీరం మనిషిలో ఉంటుంది.
అవును.
ఆ మనిషి ఒక లిమిట్ ఏర్పడేసరికి అది అంచులాగా అంబరం అంటారు. దిగంబరం అంటే దిక్కులే అంబరంగా గలవాడు.
ఓకే. ఓహ్!
ఎప్పుడైతే పంచభూతాలన్నీ ఒక ఒక ఆకారంలోకి వచ్చినావో ఆ ఆకారం వచ్చేసరికి వానిలో ఎక్కువ ఏ తత్వం ఉంది, జలతత్వం, భూతత్వం, అగ్నితత్వం, వాటిని బట్టి రాసులు బట్టి ఉంటుంది. అదే రకంగా ఒక గృహానికి ఎక్కడైతే మన భూమికి మనం కొంత లిమిట్ ఏర్పాటు చేసి హద్దులు ఏర్పాటు చేసామో ఆ హద్దుల్లో ఈ పంచభూత తత్వాలు ఉంటాయి.
ఓకే. ఓకే.
అప్పుడు వారికి ఎటుపైకి ఎంత ఉన్నాయి అనేది చూసుకోవాలి. అరే అలాగే వీరి జన్మజాతకం ప్రకారం కూడా వారిది ఏ తత్వం అనేది చూసుకుని ఆ తత్వానికి సంబంధించిన ప్రదేశంలో వాళ్ళు గృహం నిర్మించుకుంటే వారికి కూడా బాగుంటుంది.
రైట్. పాప దృష్టి, శుభ దృష్టి అనేవి ఉంటాయి గదా! ఇవి గూడా రియల్ ఎస్టేట్‌ని ప్రభావితం చేస్తాయా?
దృష్టి దోషం రియల్ ఎస్టేట్ ముందు ప్రభావితం చేసేది ఇవి.
అచ్చా!
ఈ ఇప్పుడు ప్ర ప్రతి చోట ఎవరైనా ఒకటి మంచిది కట్టుకున్నారు అనగానే అందరి దృష్టి పడుతుంది.
అవును.
అందులో పాజిటివ్ అండ్ నెగిటివ్ రెండు ఉంటాయి అన్నమాట.
అచ్చా!
అట్లే ఇలా ఇంత గొప్పగా వీడు పెరిగిపోయాడు అని అసూయపరమైన దృష్టి ఉంటుంది.
అవును.
అరే వీళ్ళు బాగానే కట్టుకున్నారు, వీళ్ళ మనం కూడా ఉండాలని ఎంకరేజింగ్ దృష్టి ఉంటుంది.
హ్మ్.
ఈ రెండు రకాల దృష్టిలు ఎప్పటి నుంచో ఉన్నాయి.
ఓకే.
దానికి అది కూడా ఇక్కడ వర్క్ చేస్తుంది. ఇంకోటి ఏంటంటే ఈ ఈ గృ ఈ ఈ టౌన్ ప్లానింగ్ అటువంటి చోట్ల ఏ ప్రదేశంలో ఎటువంటి గృహాలను ఎటువంటి నిర్మాణాలు చేయాలి అనేది కూడా ఎక్కువ ప్రభావితం చూపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం హైదరాబాద్లోనే చూసుకుంటే మనం గ గచ్చిబౌలి, దుర్గం చెరువు ఎక్కడికి వెళ్తే చాలా high rise buildings, multiplexes, shopping, office space for lease or rent అని చెప్పి ten thousand S F T, twenty thousand S F T floors floors ఉంటున్నాయి.
అవును. <clears throat> అవును. అవును. అవును.
ఈ ఆఫీస్ స్పేస్కి కారకుడు సూర్యుడు.
ఓకే.
ఎవరి జాతకంలో అయితే ఆ బిల్డర్స్ ఉంటారు, ఆ బిల్డర్స్ వారి జాతకంలో భూమి ఇచ్చేవాడు కుజుడు, బిల్డింగ్ ఇచ్చేవారు వీళ్ళు మనం రకరకాల చెప్పాము. వాటితో పాటు వా అతనికి సూర్యుడు అనుకూలంగా ఉన్నాడంటే వారు ఆఫీస్ కాంప్లెక్స్ నిర్మిస్తే వారికి ఉపయోగిస్తుంది.
హుహుహుహు.
అట్లా అపార్ట్మెంట్స్ ఇటువంటి నిర్మించాలంటే బుధుడు అనుకూలంగా ఉంది. తర్వాత ఈ చంద్రుడు వచ్చేసరికి రిసార్ట్స్ అన్నమాట. జలం ఉండే ప్రదేశెస్, రిసార్ట్స్, అందమైన పొదరిళ్ళు, అటువంటి వాటికి చంద్రుడు కారకుడు.
ఓకే.
ఇప్పుడు చాలామంది ఇప్పుడు మోకిలా ఉంది, మోకిలాలో అందరూ విల్లాస్ కట్టారు. ఆ విల్లాసి కారకుడేమో శుక్రుడు.
అవును. <clears throat> ఓకే.
ఇకపోతే గవర్నమెంట్కి సంబంధించిన బిల్డింగ్స్ అటువంటి వాటిలో ఈ పోలీస్ స్టేషన్స్, డిఫెన్స్కి సంబంధించినవి, ఈ పెట్రోల్ పెట్రోల్ సంబంధించిన స్టాండ్స్, ఈ గ్యాస్ స్టేషన్స్, పెట్రోల్ బంక్స్ అటువంటి వాటి కుజుడు కారకుడు అవుతాడు.
ఓకే.
అలాగే ఈ దేవాలయాలు వాటికి గురువు కారకుడు, విద్యాలయాలు గురువు కారకుడు అవుతాడు. శుక్రుడు వచ్చేసరికి hotels, entertainment place, cinema halls అటువంటి వాటికి కారకుడు అవుతాడు.
హ్మ్. ఓకే.
ఈ శని వచ్చేసరికి గృహ జీర్ణ గృహాలు, రిఫర్బిషన్, పాత ఇళ్ళు కొని అమ్మటం అంటే అటువంటి కారకుడు అవుతాడు.
హ్మ్. <clears throat>
సో వీరికి జన్మ ఈ ఎవరైతే బిల్డర్స్ ఉంటారో వారి జన్మజాతకంలో ఈ కుజుడు బుధుడితో పాటు ఏ గ్రహం వారికి అనుకూలం అలా చేసి వారు దాని ప్రకారం ఆ రకమైన గృహాలు నిర్మాణాలు చేస్తే వారికి లాభిస్తుంది.
హ్మ్.
ఇప్పుడంతా మోకిలా అనేదేమో రెయిన్కి ఇన్ఫెస్టెడ్ ఏరియా, వాటర్ అక్కడ చేరిపోద్ది. ఆ వాటర్ చేరినప్పుడు అందరం చూసే మోకిల మునిగిపోయింది. అక్కడ కట్టిన ఈ విల్లాస్ వచ్చి సెవెన్ క్రోర్స్ ఎయిట్ క్రోర్స్ అన్న ఇప్పుడు ఫోర్ క్రోర్స్ వచ్చినాయి.
మరి? ఆ!
అక్కడ రిసార్ట్స్ నిర్మిస్తే బాగుంటుంది.
అది.
అది వాటర్ ఇనండేటెడ్ ప్లేస్ కనుక, చంద్రుడికి సంబంధించింది కనుక అక్కడ రిసార్ట్స్ నిర్మించుకోవాలి.
హ్మ్.
శుక్రుడికి సంబంధించిన స్థానంలో విల్లాస్ నిర్మించుకోవాలి. అట్లాగా ఎక్కడెక్కడ ఏ ఏ స్థలంలో ఎలాంటి నిర్మాణాలు చేయాలి అనేది చూసుకుని దాని ప్రకారం వారు నిర్మాణాలు చేసుకుంటే ఇటువంటి పరిస్థితులు రావు.
ఓకే.
కానీ ఇవన్నీ చూడకుండా చేయటం వల్ల ఇలాంటి పరిస్థితులు కూడా వస్తాయి.